హాయ్, నేను మీ doctor Durga Kalyani, chief dermatologist, Keha skin and hair clinic. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ సన్ స్క్రీన్ గురించి మాట్లాడుకుందాం. సమ్మర్ వచ్చేసింది, సన్ స్క్రీన్ అందరూ కంపల్సరీ వాడాలి. అంటే ఎవ్రీడే వాడాలి, 365 డేస్. కానీ సమ్మర్లో ఇంకా పర్ఫెక్ట్గా వాడాలి. ఎందుకు అంటే మనకి సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్స్ యూస్ చేయడం వల్ల, సన్ స్క్రీన్ యూస్ చేయడం వల్ల సన్ బర్న్స్ రాకుండా చూసుకోవచ్చు, ఏజింగ్ని పోస్ట్పోన్ చేసుకోవచ్చు, పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. సో సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ వాడాలి. టీనేజ్ నుంచే సన్ స్క్రీన్ స్టార్ట్ చేస్తే ఇంకా చాలా బెటర్. అండ్ ఇప్పుడు చాలామంది పిల్లలు హాలిడేస్ అవ్వడం వల్ల స్విమ్మింగ్కి వెళ్తూ ఉంటారు. So before going to swimming compulsory sunscreen అనేది అప్లై చేయండి. సో ఈ సన్ స్క్రీన్లో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. సో ఆయిలీ స్కిన్ వాళ్ళైతే ఒక రకమైన సన్ స్క్రీన్, డ్రై స్కిన్ అయితే ఒక రకమైన సన్ స్క్రీన్, కిడ్స్లో ఒకలాంటి సన్ స్క్రీన్, అండ్ స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు వాటర్ రెసిస్టెంట్ సన్ స్క్రీన్, ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ సన్ స్క్రీన్ ఉంటుంది. సో మీది ఎలాంటి స్కిన్ టైప్ అనేది తెలుసుకొని దాన్ని బట్టి సన్ స్క్రీన్ యూస్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. సో సన్ స్క్రీన్ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎవరికైతే పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవి ఇంకా అగ్రివేట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, సన్ బర్న్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి సన్ స్క్రీన్ని నెగ్లెక్ట్ చేయకండి.